రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంట గురించి అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో మనకి ఈ మిరప పంటలో ఈ ఎఫ్ఎంసి benevia అనేది ఏ విధంగా పనిచేస్తుంది, అలాగే మనకు minectoxtra అనేది ఏ విధంగా పనిచేస్తుంది, అలాగే మనకు సింజెంటా కంపెనీకి చెందిన plesiva, ఈ plesiva అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనే గురించి వాటి గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. సో మనకు బెనివియాలో ఏ టెక్నికల్ ఉంటుంది, మినిక్టో ఎక్స్ట్రాలో ఏ టెక్నికల్ ఉంటుంది, అలాగే మనకు సింజెంటా కంపెనీకి చెందిన ప్లెసివాలో ఏ టెక్నికల్ అనేది ఉంటుంది అనే దాని గురించి మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. సో మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీ బెనివియాని ఎంత డోసులో వాడుకోవాలి, మినిక్టో ఎక్స్ట్రాని ఎంత డోసులో వాడుకోవాలి, ఈ ప్లెసివాని ఎంత డోసులో వాడుకోవాలి. సో దానితో పాటు మనకు ఈ మూడిటిలో మీకు ప్రధానంగా ఉన్న డౌట్ ఏంటంటే మనకు ఈ వేటిని మనం మిరప పంటలో ఈ దేనికి పనిచేస్తాయి అనే డౌట్ కూడా ఉంటుంది. సో దాని గురించి మీకు ఈ వీడియోలో కూడా పూర్తి సమాచారం అయితే నేను అందించడం జరుగుతుంది. సో వీటి మధ్య ఉన్న తేడాని, దీంట్లో ఏముంటుంది, బెనివియాలో ఏముంటుంది, minectoxtraలో ఏముంటుంది, వాటి మధ్య ఉన్న తేడాని, అవి వేటికి పనిచేస్తాయి అనే దాని గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అయితే నేను ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన కొంతమంది మిరప రైతులకైతే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మిరప పంటకు సంబంధించి మనం డైలీ అనేది అప్డేట్స్ అయితే ఈ పెస్టిసైడ్స్ గురించి అందించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో అయితే వాటికి సంబంధించి పూర్తి వివరణ అయితే అందించడం జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఇప్పుడు చాలామంది మిరప రైతులు అయితే ఇప్పుడు కొంతమంది 30 రోజుల దశలో ఉన్నారు, కొంతమంది 40 రోజుల దశలో ఉన్నారు, కొంతమంది మిరప రైతులు అయితే 2 నెలల పైరు దశ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు చాలామంది ఎక్కువ స్టేజ్లో ఉండేది ఒక 30 రోజుల నుంచి 40 రోజుల మధ్యలో వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సో ఇప్పుడు చాలామంది benevia అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తుంటారు చాలామంది రైతులు అయితే. సో మొక్క అనేది మంచిగా గ్రోత్ వచ్చి సైడ్ కొమ్మలు అనేది అధికంగా వచ్చేయడానికి ఇది బాగా దోహదపడుతుంది కాబట్టి ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన బెనివియాని అయితే స్ప్రేయింగ్ చేస్తుంటారు. సో ఇందులో మనకు టెక్నికల్ అనేది ఏముంటుందంటే CYANTRANILLIPROL అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన బెనివియాలో CYANTRANILLIPROL అనేది 10.26% ఓడి రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి CYANTRANILLIPROL అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే మనకి మొక్క అనేది మంచిగా గ్రోత్ వచ్చి సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు దానితో పాటు మనకు ఇది ఈ benevia అనేది తామర పురుగును కూడా సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. సో మనకు మిరప పంటలో చాలామంది రైతులు గుళ్ళు ముడత అని అంటుంటారు. సో ముడత అనేది పైకి ముడుచుకొని ఉంటుంది. ఆ గుళ్ళు ముడత తామర పురుగు వల్ల అయితే రావడం జరుగుతుంది సహజంగా అయితే. సో ఆ తామర పురుగును కంట్రోల్ చేయడానికి ఇది FMC company benevia అయితే పనిచేయడం జరుగుతుంది. సో దాంతో పాటు మనకు ఎక్కడైనా పురుగు సమస్య అనేది కూడా మిరప పంటలు రావచ్చు. ఆ పురుగు, పచ్చ పురుగు సమస్యకు కూడా ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనం కాయతొలుచు పురుగు కానీ వివిధ పురుగు సమస్యను కూడా ఇది నివారిస్తుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు మంచిగా అనేది మొక్క గ్రోత్ వచ్చి అధికంగా సైడ్ కొమ్మలు అనేది వస్తాయి. తోట అనేది మెతకదనంగా గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక ఎకరానికి వచ్చి 240 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, ఇది 240 ml bottle. So మీరు ఇక్కడ బాటిల్ కూడా చూసుకోవచ్చు. 240 mlని మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. సో దీని ధర వచ్చి మనకు మార్కెట్లో అయితే 1800 నుంచి 1850 రూపాయలకు మనకు దొరుకుతుంది. 1800 నుంచి 1900 ధర అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేము. ధరలో వ్యత్యాసాలు అయితే ఏరియాని బట్టి ధరలు మారుతుంటాయి కాబట్టి ఇంత ధరలో మనకు దొరికే అవకాశం ఉంటుంది ఈ benevia అయితే. సో ఇది కాకుండా మీకు ఇంకొక ప్రోడక్ట్ అయితే ఇదే టెక్నికల్తో అయితే ఉంటుంది. అది సింజెంటా కంపెనీ కింద minectoxtra. సో దానికి దీనికి తేడా అనేది నేను ఈ వీడియోలో దాన్ని కూడా మీకు చూపించి తేడా అనేది చూపించడం జరుగుతుంది. సో రైతులు చూసుకోగలరు. నా దగ్గర అయితే చిన్న ప్యాక్ ఉంది minectoxtra అనేది. సో మిరప పంటకైతే వాడలేదు, వేరే దానికి వాడింది మీకు చూపించడం జరుగుతుంది. సో 20 ml packing ఇది వచ్చి. సో ఇందులో టెక్నికల్ చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, CYANTRANILLIPROL అనేది మనకు 16.9% ఉంది. అలాగే మనకు లుఫెన్యూరాన్ అనేది మనకు 16.9% ఉంది. సో దీని గురించి మనం మాట్లాడుకుందాం. ఈ బెనివియాకి దీనికి మధ్య వ్యత్యాసం అనేది ఏంటో ఈ వీడియో పూర్తిగా వివరిస్తాను. సో మనం ఈ FMC కంపెనీకి చెందిన బెనివియాకి మినిక్టో ఎక్స్ట్రాకి తేడా ఏంటి అని తెలుసుకున్నట్లయితే మనకు ఈ బెనివియాలో వచ్చి మనకు CYANTRANILLIPROL అనేది మనకు 10.66%, 10% ఉంటుంది. యాక్చువల్గా అయితే 10% ఉంటుంది. సో మనకి ఈ మినిక్టో ఎక్స్ట్రాలో వచ్చి మనకు 16.9% అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ మినిక్టో ఎక్స్ట్రాలో అయితే ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. సో ఇది మనం వచ్చి benevia నుంచి 240 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఈ minectoxtra నుంచి ఒక ఎకరానికి 50 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో ఈ మినిక్టో ఎక్స్ట్రాలో ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఇది ఇందులో ఇంకో టెక్నికల్ అనేది ఉంటుంది. లుఫెన్యూరాన్ అనేది మనకు పురుగుకు ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. ఈ CYANTRANILLIPROL అనేది కూడా ఉంటుంది 16%. ఇది benevia అయితే ఏ విధంగా పనిచేస్తుందో ఇది కూడా అలాంటి కీటకాలని నివారిస్తుంది. దాంతోపాటు మనకు పురుగు సమస్యను నివారించడానికి లుఫెన్యూరాన్ అనేది మనకు ఎక్స్ట్రా టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. కాబట్టి మంచిగా అయితే పురుగు నివారణ అనేది అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకు ఈ minectoxtra అనేది మనకు ఈ బెనివియాతో పోలిస్తే తక్కువ ధరకే లభించడం జరుగుతుంది. ఈ benevia అనేది మనకు 1800 నుంచి 1900కు దొరికే అవకాశం ఉంటే ఈ సింజెంటా కంపెనీకి చెందిన ఈ minectoxtra అనేది మనకు ఈ మనకు మార్కెట్లో అయితే 1400 నుంచి 1600 రూపాయల లోపే దొరుకుతుంది. సో యాక్చువల్గా అయితే మార్కెట్లో అనేది ధర అనేది వ్యత్యాసాలు ఉంటాయి కాబట్టి అంతవరకు చెప్పడం జరుగుతుంది. సో 1400 నుంచి 1500 రూపాయల లోపే ఈ మినిక్టో ఎక్స్ట్రా 50 ml అయితే దొరుకుతుంది. సో బెనివియాతో పోలిస్తే తక్కువ ధరకే ఇది రావడం జరుగుతుంది. సో ఇందులో టెక్నికల్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది, కానీ డోస్ అనేది తక్కువగా ఉంటుంది. 50 ml వాడుకోవాల్సి ఉంటుంది. benevia నుంచి 240 ml వాడుకోవాలి. సో మీకు దీని గురించి పూర్తిగా అర్థమైందనే అనుకుంటున్నాను. సో మినిక్టో ఎక్స్ట్రాని అయితే 50 ml వాడుకోవాలి. దాంట్లో వచ్చి పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది, దీంట్లో వచ్చి పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, డోస్ అనేది ఎక్కువగా వాడుకుంటున్నాము. సో ఈ రెండు రకాల టెక్నికల్స్ అనేది సేమ్గా ఉంటాయి. సో ధరతో బెనివియాతో మినిక్టో ఎక్స్ట్రా ధరతో పోలిస్తే ఈ మినిక్టో ఎక్స్ట్రానే మనకు తక్కువ ధరకు లభించడం జరుగుతుంది. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో మీరు దేన్నైనా ఈ రెండిట్లో ఒకదాన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. రెండిట్లో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇంకా చాలామంది రైతులకి ఈ బెనివియాతో పాటు మినిక్టో ఎక్స్ట్రాతో పాటు మనకు ఈ ప్లెసివాలో కూడా మీకు సేమ్ టెక్నికల్ ఉంటుంది. దీన్ని మనం ఎప్పుడు వాడుకోవాలనే డౌట్ అయితే చాలామంది రైతులకు ఉంటుంది. సో ఇందులో కూడా మీరు సేమ్ వాటి టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. ఇందులో మీరు చూసుకోవచ్చు. CYANTRANILLIPROL అనేది మనకు 7.3% ఉంటుంది. సో వాటితో పోలిస్తే ఇందులో తక్కువ పర్సెంటేజ్ ఉంటుంది CYANTRANILLIPROL అనేది. సో దాంతో పాటు మనకు రింగో టెక్నికల్ అనేది ఈ ప్లెసివాలో ఉంటుంది, సింజెంటా కంపెనీ కింద ప్లెసివాలో. diafenthiuron అనేది మనకు 36.4% అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి ఇది ఈ టెక్నికల్ అనేది ఏ విధంగా పనిచేస్తుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఈ సింజెంటా కంపెనీకి చెందిన plesiva, ఈ ప్లెసివాలో వచ్చి మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన benevia టెక్నికల్, అలా లేక ఈ సింజెంటా కంపెనీకి చెందిన మినిక్టో ఎక్స్ట్రా టెక్నికల్ అనేది ఇందులో 7.3%, CYANTRANILLIPROL అనేది 7.3% ఉంటుంది. సో మనకు ఈ benevia అయితే ఏ విధంగా పనిచేస్తుందో, మినిక్టో ఎక్స్ట్రా అయితే ఏ విధంగా పనిచేస్తుందో అదే విధంగా కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఇందులో వచ్చి కొంచెం పర్సెంటేజ్ అనేది తక్కువగా ఉంటుంది. మనకు బెనివియాలో 10% ఉంది, ఇందులో 16% ఉంది. మినిక్టో ఎక్స్ట్రాలో వచ్చి దీంట్లో వచ్చి 7% ఉంటుంది, 7.3% అనేది ఉంటుంది. సో దీంట్లో మనకు ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఈ దోమ సమస్య అనేది ఏమైనా మీకు పంటల్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే ఈ ప్లెసివాని అయితే వాడుకోండి. ఇందులో మనకు diafenthiuron అనేది మనకు ఇందులో ఉంటుంది. పోలో టెక్నికల్ అనేది చాలామందికి తెలుసు కాబట్టి ఈ పోలో అనేది ఐడియా ఉంటుంది సింజెంటా కంపెనీ. ఆ టెక్నికల్ అనేది ఇందులో మనకు 36.4% అనేది ఇందులో ఉంటుంది ఈ పోలో టెక్నికల్ అనేది. సో దీన్ని వాడడం వల్ల అయితే మనకు plesiva వాడడం వల్ల మంచిగా అనేది మొక్క గ్రోత్ అనేది వచ్చి సైడ్ కొమ్మలు వచ్చి దోమ కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, దోమ కంట్రోల్ అవుతుంది, పురుగు సమస్య ఈ మూడు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ plesiva అయితే పనిచేయడం జరుగుతుంది. సో వీటితో పోలిస్తే మనకు ఇది కూడా తక్కువ ధరకే లభించడం జరుగుతుంది. ఈ మినిక్టో ఎక్స్ట్రా రేట్ అయితే ఎంత పడుతుందో అంత ధరకి ఇది మనకు లభించడం జరుగుతుంది. 15 నుంచి 1600 రూపాయల లోపే దొరుకుతుంది ఇదైతే. సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. దోమ సమస్య ఉంది అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఈ plesivaని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ మీకు పురుగు దోమ సమస్య లేదు, పురుగు సమస్య అనేది ఉంది అనుకుంటే మినిక్టో ఎక్స్ట్రానైనా benevia అయితే స్ప్రే చేసుకోండి. మీకు దోమ సమస్య కూడా, తెల్ల దోమ సమస్య అనేది కూడా ఉంది అనుకుంటే ఖచ్చితంగా అయితే ఈ మినీ plesivaని అయితే వాడుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని అయితే మనం ఒక ఎకరానికి వచ్చి 240 ml, 250 ml ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి ఇందులో ఈ మూడు టెక్నికల్ అనేది, ఈ మూడిటిలో ఒక టెక్నికల్ అనేది కామన్గా ఉంటుంది. సో కొన్నిటిలో మనకు మినిక్టోలో లుఫెనురాన్ ఉంటుంది, దీంట్లో వచ్చి మనకు దోమకు సంబంధించిన diafenthiuron అనేది ఉంటుంది. సో దీన్ని వాడడం వల్ల కూడా మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు ఈ మూడిటి గురించి మీకు పూర్తి సమాచారం అయితే తేడా అనేది ఏముంటుందో మీకు వివరించడం జరుగుతుంది. సో ఈ మూడిటిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మాకు ఈ వీడియోలో FMC కంపెనీకి చెందిన benevia, అలాగే సింజెంటా కంపెనీకి చెందిన మినిక్టో ఎక్స్ట్రా, అలాగే మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన plesiva, ఈ మూడిటి గురించి అయితే మీకు వీటి మధ్య ఉన్న తేడా అనేది వివరించాను. ఇవి మనకు ఎంత డోసులో వాడుకోవాలనేది వివరించాను. ఇది మనకు పంటలలో ఏ విధంగా కీటకాలను నివారిస్తాయో కూడా మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరించాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే ఈ వీడియోని తప్పకుండా అయితే షేర్ చేయండి. Thank you for watching.